స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. స్వామి స్వామి గాజులపల్లి వచ్చాను స్వామి. గిద్దలూరు నుండి అహోబిలం వెళ్తా మధ్యలో గాజులపల్లి తగిలింది స్వామి. ఎట్లా గాజులపల్లిలో వజ్రాల గురించి ఎతుకుతాను కదా, సరే అని ఒక రోజున ఆగాను. నిన్న ఆగి వజ్రాల కోసం ఎత్తుకుటానికి వెళ్ళాను స్వామి. కానీ మొత్తం తవ్వేసి ఉన్నాయి కానీ అసలు ఎక్కడ తడి అనేది లేదు. నేనేమో ఏం తీసుకురాలా తవ్వటానికి, అందుకని మొత్తం ఊరికే చూసి వచ్చాను అంతే. జనాలు కూడా ఎవ్వరు లేరు ఇప్పుడు ప్రస్తుతం. అసలు ఎక్కడ చూసినా ఎప్పుడు ఒక 300-400 మంది పైన ఉండేవాళ్ళు. అసలు ఈ రోజున చూస్తే ఆశ్చర్యంగా ఉంది స్వామి. అసలు జనాలు ఎంత 10-20 మంది కంటే ఎక్కువ లేరు స్వామి. అంత జనాలు తక్కువగా ఉన్నారు స్వామి. ఎప్పుడు ఒక 10 రోజుల క్రితం మట్టికి ఒక డైమండ్ దొరికిందంట స్వామి. అది 10 లక్షలకే అయితే అమ్ముతానన్నాడంట. ఇక్కడేమో 40,000కి అడిగారంట స్వామి. 40,000కి అడిగితే ఏమనన్నాడంట, వెళ్ళిపోయాడంట. అది ఒకటి మట్టికి తెలిసింది స్వామి. ఇక మొత్తం ఎక్కడ చూసినా జనాలంటూ ఎవ్వరు లేరు స్వామి. ఈ చెరువులో కూడా నీళ్లు తగ్గినాయి స్వామి బాగా. ఈ చెరువులో మట్టికి ఉంటాయి అంటున్నారు, నాకు తెలియదు. ఆ లోపలికి వెళ్ళి ఆ మన్ను తవ్వుకున్న వాళ్ళకి బాగా దొరుకుతాయి అని అంటున్నారు. కానీ చేపలు అయితే తెక్కొడుతున్నాయి కదా స్వామి. అప్పుడు నేను దిగాను కదా, అప్పుడు చేపలు అయితే బాగా అసలు మన ఊపిరి ఆడినవ్వ స్వామి, అంత ఇదిగా కొడుతున్నాయి. చూశారు కదా స్వామి, అసలు మొత్తం ఎండిపోయింది స్వామి. ఇట్లాగే వర్షాలు కనుక పడకపోతే శాంతం ఎండిపోద్ది స్వామి. అది ఆ చెరువు మొత్తం ఎండిపోద్ది. అప్పుడేమన్నా చూసుకోవచ్చు స్వామి.
కానీ ఎందుకనో జనాలు ఇంత ఇదిగా తగ్గారు, అసలు నాకు అర్థం కావట్లేదు స్వామి. అది ఎప్పుడు ఫుల్ జనాలు, అటువంటిది ఇప్పుడు జనాలు లేరంటే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. 20 మంది కూడా లేరు స్వామి. ఇక గుడి దగ్గర కూడా చూపిస్తాను తర్వాత. చూడండి అసలు ఎంత రష్గా ఉండేది. పాత వీడియోలు చూడండి గాజులపల్లి, ఇప్పుడు వీడియో చూడండి, అసలు జనాలు అంటూ లేరు. అసలు చాలా ఇదిగా ఉంది స్వామి. కొత్త ఛానల్ పెట్టాను స్వామి ఈ యాత్ర గురించి, Cycle Yatra Malleswara Rao, Cycle Yatra Malleswara Rao అని కొడితే వస్తుంది స్వామి. ఒకవేళ దీని లింక్ ద్వారా చూసినా కానీ మీకు మా ఆ Cycle Yatra Malleswara Rao ఛానల్ వస్తుంది స్వామి. అది కొత్త ఛానల్, దాన్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి. సైకిల్ యాత్రలో ఉన్నా నేను ఇప్పుడు, శబరిమల వెళ్తున్నా, హైదరాబాద్ నుంచి శబరిమల వెళ్తున్నా. కొద్దిగా ఆ వీడియో కూడా, దాంట్లో కూడా కొన్ని వజ్రాల వీడియోలు పెడతాను స్వామి. వజ్రగరూరి, జొన్నగిరి వెళ్తా స్వామి. ఒక 10 రోజుల్లో వెళ్తాను. అక్కడ 3 రోజులు ఉంటా స్వామి. కానీ అనుకున్న టయానికి వెళ్ళలేకపోతున్నాను. 25వ తారీఖుకే జొన్నగిరి వెళ్ళాలనుకున్నాను. శ్రీశైలంలోనూ ఇక్కడ గిద్దలూరు నుంచి మనం ఈ ఇక్కడికే గాజులపల్లి వస్తుంటే ఈ అడవుల్లో ఘాట్ రోడ్లో అసలు ప్రయాణం సాగలేదు స్వామి. అందుకనే లేట్ అయింది. ఏమనుకోవద్దు స్వామి, వస్తా నేను. వచ్చే ముందు మీకు కంపల్సరీ వీడియో పెడతా స్వామి. స్వామి అందరూ సబ్స్క్రైబ్ చేయండి స్వామి. Cycle Yatra Malleswara Rao.
ఇప్పుడు క్రిస్టమస్ కదా స్వామి, అందుకనే ఏమన్నా జనాలు రాలేదేమో.
చూడండి స్వామి, ఇక్కడ గుడి దగ్గర ఎవరన్నా ఉన్నారేమో చూడండి స్వామి. అసలు ఖాళీ ఉండేదా ఇదివరకు? వీడియో చూడండి స్వామి, ఇదే వీడియో, గాజులపల్లి వీడియో. అసలు ఎంత ఫుల్గా ఉండేవాళ్ళు జనాలు, ఇప్పుడు ఒక్కళ్ళు లేరు స్వామి. అసలు అంత జనాలు తక్కువగా ఉన్నారంటే మీరే ఆలోచించండి స్వామి. స్వామి అందరూ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆల్ నొక్కండి స్వామి. మీకు ఆ వీడియోలు కూడా బాగా వస్తాయి. స్వామి శరణం స్వామి. స్వామి శరణం అయ్యప్ప.